ఉమ్మడి రాష్ట్రాల మాజీ సీఎం స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కామారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో గల డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ అధ్యక్షులు పండ్లరాజు పట్టణ యూత్ అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడారు ఉమ్మడి రాష్ట్రాల మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జన హృదయ నేత పేదల సన్నిధి సంక్షేమ సారథి రైతు బాంధవుడు ఆరోగ్యశ్రీ ప్రదాత ఆయన చేసిన సేవలు మరువలేనివి అని అన్నారు విద్యారంగంలో వైద్య రంగంలో గానీ ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో గానీ రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాల్లో గానీ చేసిన సేవలను కొనియాడారు ఆయన తరువాత ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అదే విధంగా ప్రయాణిస్తున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు రామ్మోహన్ కన్నయ్య అంజద్ పంపరి శ్రీనివాస్ పాత శివ కృష్ణమూర్తి వంశీ పార్టీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు డె ఐదవ జయంతి సందర్భంగా నివాళి అర్పిస్తున్నాము మరి ఇక్కడ అందరూ కూడా కార్యకర్తలు అలాగే కౌన్సిలర్లు పెద్ద నాయకుడు పెద్ద గ్రేట్ ఎంత ఏంటంటే మందికి సేవ చేసి మనకందరు కూడా ఇప్పటికీ కూడా స్ఫూర్తిగా ఉంటున్నారు కాబట్టి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత మనము చూస్తున్నామంటే అతని యొక్క గొప్ప మనసు ఇప్పుడు మనం ప్రజెంట్ చూసిన మన పర్సన్ ఎవరు అంటే మనల్ని ప్రజెంట్ కూడా అలాగే అదే కల్మషం లేని మనిషితో ప్రజలకి సేవలు అందిస్తున్నారు మనం అందరం కూడా మనం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క బాటలో నడవాలని చెప్పి కోరుకుంటూ మరి అంతమంది అంత మంచి పెద్ద మనిషిని ఇప్పటి వారికి కూడా చిన్న పిల్లలు కూడా ఎవరిని అడిగిన మరి అతను అందించిన సేవలు అందరు ప్రతి ఒక్కరు చూపిస్తారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క బాటలు అందరూ కూడా నడవాలని కోరుకుంటూ జై కాంగ్రెస్ మాజీ ముఖ్యమంత్రి పూడి రాష్ట్రాల ముఖ్యమంత్రి రాజకీయ ప్రభావం గారి డెబ్బై ఐదో జయంతిని పునస్కరించుకొని మరి అన్నగారి ఆదేశానుసారం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి ముగిలిన రోజు జరుపుకోవడం జరిగింది మరి అదేవిధంగా ఏదైతే సీఎంగా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ప్రజలను దృష్టిలో పెట్టుకొని వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఈస్ రియంబర్స్మెంట్ కానీ మరి ఎన్నో పథకాలు చేసి మరి ఈరోజు గోదావరి జిల్లాలతో మరి అపర అపర భీరథుగా పేరు గాల్చిన మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ప్రతి గ్రామాన గ్రామ పంచాయతీలను దృష్టిలో పెట్టుకొని మరి రచ్చబండ ప్రోగ్రాంకు వెళ్ళి మరి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది మరి ఆయనకు ఆత్మశాంతి కల్పిస్తూ మరి ఈ రోజు పుట్టినరోజు చనిపోవడం మరి కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభద్రంగా తెలియజేస్తూ కాంగ్రెస్ గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద మా ప్రియత్నం నేత చెప్పిరాల్ గారి ఆదేశాల మేరకు కామారెడ్డి యూత్ కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ ఆల్ సొంతం పుష్పాల్ బుద్ధి ఈరోజు ఘనంగా వైస్ రాజరెడ్డి యొక్క జయంతి డెబ్బై జయంతి ఈరోజు నిర్వహించడం జరిగింది ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఎప్పటికీ ప్రజలలో ఇప్పటి వరకు కూడా మర్చిపోలేని వ్యక్తి అంటే కేవలం రాజశేఖర గారి అప్పుడు అతను ప్రవేశపెట్టిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఉంది కాబట్టి అప్పుడు ప్రవేశపెట్టిన వన్ అంటే ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పోని పేద ప్రజలకు వన్ నాట్ ప్రోగ్రామ్ పెట్టి అలా ఎంతో కొద్దిగా ఆపరేషన్ చెప్పడానికి ముఖ్యమైన కార్పొరేటర్ రాజశేఖర రెడ్డి అలాగే వన్ నాట్ ఫోర్ పశు వైద్యశాల పశువులకు కూడా వైద్యం అందా చక్కడ అందాలనే ఉద్దేశంతో వన్ నాట్ ఫోర్ కూడా వేయించిన వ్యక్తి ఈ రాజశేఖర రెడ్డి గారు అలాగే కచ్చబండ ప్రతి గ్రామంలో రచ్చబండ ఆ విలేజ్ యొక్క సమస్యలు తీసుకెళ్లి ప్రజల సమస్య తీసుకోవడానికి ముఖ్యమైన పాత్ర అయింది రాజశేఖర రెడ్డి గారు కాబట్టి ఎందుకంటే రాజశేఖర రెడ్డిని అతను మేము జీవించే వరకు రాజశేఖర రెడ్డి